కమ్మిన కరువు, అడుగంటిన జలాలు, గిట్టుబాటు లేని సంప్రదాయ సేద్యం, నష్టాల బత్తాయితో కుదేలయ్యారు నల్గొండ జిల్లా రైతులు. ఈ నష్టాల నుంచి గట్టెక్కేందుకు ప్రత్యామ్నాయ ఉద్యాన పంటలపై దృష్టి సారించారు కొందరు. దానిమ్మ పంట నల్గొండ జిల్లాకు అనువైంది కాదంటున్న తరుణంలో బగువ రకం సాగుతో సాధ్యమేనని రుజువు చేశారా ఆదర్శ రైతులు. 10 ఎకరాల దానిమ్మ తోట ద్వారా ఏడాదిన్నరలో 70 లక్షలు గడించారు. ఇదే ఫలితం సాగుదారులందరికీ వస్తుందనుకుంటే పొరపాటే. మొక్కవోని పట్టుదల, నిరంతర పర్యవేక్షణ, క్రమం తప్పని సస్యరక్షణ చర్యలతోనే ఈ విజయం వరించిందంటున్నారు ఆ దానిమ్మ సిరల సాగుదారులు.
తెలంగాణ రాష్ట్రంలో బత్తాయి తోటలు అధికంగా ఉన్న జిల్లా నల్గొండ. వర్షాభావం, కరువైన మార్కెటింగ్, తగ్గిన దిగుబడి, ఏర్పాటు కాని పరిశ్రమ వెరసి బత్తాయి తోటల విస్తీర్ణాన్ని కుదించేశాయి. నిమ్మ, మామిడి తోటలున్న లాభాలు నామమాత్రం. ఇక వరి, పత్తితో సాగలేని దుస్థితి. ఈ నేపథ్యంలో సుదీర్ఘ అధ్యయనంతో దానిమ్మ సాగుకు మళ్లిన కొందరు నల్గొండ జిల్లా రైతులు లాభాలు గడిస్తున్నారు. వారిలో వెలుగుపల్లి గ్రామానికి చెందిన గీతారెడ్డి దంపతుల సాగు శైలి ఆదర్శనీయం.
బత్తాయి 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఇది డిఫరెంట్ క్రాప్ పెట్టాలని, అందులో మాకు వాటర్ ప్రాబ్లం ఉంది కొంచెం, దాంతో వాటర్ తక్కువ తీసుకుంటుందని చెప్పి దానిమ్మ ఎంచుకున్నాం అన్నట్టు. అది మన వాతావరణానికి సరిపోద్దా సరిపోదా అంటే ఒక 2-3 ఇయర్స్ సర్వే చేసినాము. సేలింగ్ ఎట్లా ఉంది, మన వాతావరణానికి సూట్ అవుతుందా సూట్ కాదా, అసలు ఏం ప్రికాషన్స్ తీసుకుంటారు, మనం చేయగలమా లేదా అనేది సర్వే చేసినాము. అక్కడ మహారాష్ట్రలో చూసినాము, కర్ణాటకలో చూసినాము, నెట్లో సెర్చ్ చేసినాము. మెయిన్ దీనికైతే వాటర్ తక్కువ పడుతుందని పెట్టినాము అన్నట్టు. డిమాండ్ అంటే ఇప్పుడు నల్గొండలో అంటే కొత్త కాబట్టి మన కల్టివేషన్ ఎక్కువ లేదు కాబట్టి ఇక్కడ లేదు, చెన్నై బెంగళూరు వెళ్తుంది అన్నట్టు. ఇది మాదైతే మంచి క్వాలిటీ వచ్చిందని చెప్పి హాట్ కేక్లా తీసేస్తున్నారు, అసలు అన్లోడ్ కూడా కానియట్లేరు అని చెప్తున్నారు మార్కెట్ వాళ్ళు, మేము చెప్పడం కాదు. ఇది కన్నుకు చూడగానే తినాలనిపించేటట్టు ఉంటుంది అన్నట్టు.
పొరుగు రాష్ట్రాలకు ధీటుగా పండించాలనే తపనతోనే విభిన్నంగా ఆలోచించారా రైతులు. టిష్యూ కల్చర్ విధానంలో అభివృద్ధి చేసిన దానిమ్మ మొక్కల్ని కర్ణాటక నుంచి తెప్పించారు. ఎకరాకు 400 మొక్కల చొప్పున 10 ఎకరాల్లో దానిమ్మను ఆశాజనకంగా పండిస్తున్నారు.
మన నల్గొండ జిల్లాలలో అసలు ఓన్లీ బత్తాయి తప్ప వేరేది లేదు. ఉంటే కొద్ది గొప్ప నిమ్మ ఉన్నది, దానికి రేట్ లేదు మార్కెట్. ఆల్టర్నేట్గా వేరే క్రాప్స్ ఏమున్నది మనకు అని ఒక 2 years మనం స్టడీ చేసాం మహారాష్ట్ర అండ్ కర్ణాటకలో. అక్కడ సక్సెస్ఫుల్గా తీస్తున్నారు వాళ్ళు, మన ఏరియాలో ఎందుకు రాదు అనే తోటి మేము ఒక 2 years study చేసి జేఎన్యూ టిష్యూ కల్చర్ అనేది తెలిసింది. ఇది ఒక 4300 మొక్కలు నాటినాము. ఒక్కొక్క మొక్కకు 35 రూపీస్. ఒక్కొక్కరు రకరకాలుగా పెడుతున్నారు. మనం మాత్రం 13.5 into 8 పెట్టాం మనం. అంటే ఒక ఎకరానికి 400 మొక్కలు వచ్చింది మనకు. దాంట్లో కేర్ఫుల్ అనేది ఇనిషియల్గా అయితే ఏముండదు. జనరల్ 6 months ఒకసారి ప్రూనింగ్ చేయమంటారు. కానీ మేము ఏం చేసినామంటే చెట్టును పెరగాలన్నట్టుగా ఒక 1.5 year దాకా ఏం ప్రూనింగ్ చేయలే. ఆ తర్వాతనే ప్రూనింగ్ చేసి మనకు క్రాప్ వదలడం జరిగింది. అది day to day, day to day observation అంటే కొద్దిగా మనం కష్టపడితే దానికి సక్సెస్ఫుల్గా క్రాప్ తీయొచ్చు.
నీటి ఎద్దడే తమను దానిమ్మ సాగు వైపునకు మళ్లించిందంటారు గీతారెడ్డి. ఆశాజనక దిగుబడి కోసం ప్రూనింగ్, స్టేకింగ్, గ్రేడింగ్, ప్యాకింగ్ విషయంలో తగిన శ్రద్ధ కనపరిచారు. బత్తాయితో పోల్చుకుంటే ఏ రకంగా చూసినా దానిమ్మ లాభసాటి అంటున్నారా రైతు.
చెట్లు నాటేటప్పుడు మన లేబర్ తోటే పెట్టినామండి. ఛత్తీస్గఢ్ నుంచి వర్కర్లను తెప్పించి వాళ్ళతోటి పని చేపిస్తున్నామండి. ప్రూనింగ్ మాత్రం కర్ణాటక నుంచి తెప్పించినాం. మన దగ్గర అది కటింగ్ చేస్తే క్రాప్ రాదని చెప్పారు. ఈ లేబరు మామూలుగా కోతకు మన వాళ్ళే చేస్తున్నారు. ప్యాకింగ్ మాత్రం అనంతపూర్ నుంచి తెప్పించాం. మన వాళ్ళకి ఐడియా లేదు కదా, గ్రేడింగ్ కరెక్ట్ చేయకపోతే మనకు రేటు పడిపోతుంది. అది అందులో ఒక్క మచ్చకాయ వేసినా కూడా 50% రేటు పడిపోతుంది. సైజు కూడా కరెక్ట్ సైజులు వేయాలి, బాక్సింగ్ కానీ ప్యాకింగ్ కానీ. వన్ డేలో వన్ లోడ్ చేసేస్తారు 7 మెంబర్స్. మన దగ్గర అయితే 20 మెంబర్స్ అయినా కూడా ఒక లోడ్ చేయలేము. దీనికి ఒక రండి 10 ఎకరాలకు 10 మంది గ్యారంటీ అవసరం పడతారు డైలీ. ఎక్స్ట్రా పని ఉన్నప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా లేబర్ని పెడుతున్నాం. దీని దగ్గర నుంచి హార్వెస్టింగ్ వరకు ఒక మొక్కకి 700 రూపీస్ ఖర్చు వస్తుంది. బత్తాయికి అంటే బత్తాయిలో దీంట్లో చాలా తేడా ఉందండి వేరియేషను. బత్తాయికి అయితే మనం ఒక మంగు మందు ఒకటి చిగురు వచ్చినప్పుడు ఒకటి కొట్టేసుకుంటే సరిపోతుంది. కానీ దీనికి ఎవ్రీడే
దానిమ్మ తోటలు వైరస్ బారిన పడే ప్రమాదం ఉన్నందున నిత్య పర్యవేక్షణ అవసరం. మొక్క ఏపుగా పెరిగేందుకు ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేయాల్సిన అవసరం ఉంది. మెరుగైన యాజమాన్య పద్ధతులతో ఒక్కో చెట్టుకు దాదాపు 150కు పైగా కాయలొచ్చాయి. వాటి బరువు, నాణ్యత ఆధారంగా గ్రేడింగ్ చేసి చెన్నై, బెంగళూరు మార్కెట్లకు ఎగుమతి చేస్తున్నారు. ఖర్చులు పోను చెట్టుకు 1500 నుంచి 1700 రూపాయలు ఆదాయం వస్తుందంటున్నారు గీతారెడ్డి.
ఇప్పుడు వచ్చేసి మనకు సూపర్ వచ్చేసి 1000 వరకు ఉంటుందండి. SPL వచ్చేసి 900, A1 వచ్చేసి 800, A2 వచ్చేసి 700 అలా వస్తుంది అన్నట్టు. చెన్నై, బెంగళూరు వెళ్తుంది. వేస్ట్ అనేది కాదు దానిమ్మ, ప్రతి కాయ కూడా రేటు ఉంటుంది. కాకపోతే దీనికంటే తక్కువ రేట్ ఇస్తారు. అంటే మనకి క్రాప్ ఎక్కువ వచ్చింది కాబట్టి 100 to 150 కాయలు ఉన్నాయి మా దానికి. యావరేజ్గా వచ్చేసి A2 super ఎక్కువ, SPL ఎక్కువ వస్తున్నాయి. మనం 700 యావరేజ్ చేసుకున్నా కూడా 2400 వస్తుంది మనకి. మనకు 24లో 7 తీసేస్తే 1700 మనకు ఈచ్ ప్లాంట్ మీద బెనిఫిట్ వస్తుంది. ఎకరానికి 7 lakhs. ఇప్పటి వరకు వచ్చేసి 80 ప్లస్ అయిందండి. ఇంకా 20 వరకు వస్తుంది. ఇంకా ఇయర్లీ పెరుగుతుందండి, తగ్గడానికి అయితే ఛాన్స్ లేదు. ఎందుకంటే మొక్క పెరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా క్రాప్ పెరుగుతుంది. కాకపోతే ఇది వైరస్ మొక్క కాబట్టి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అనేది గ్యారంటీ చెప్పలేము. 3 క్రాప్స్ అయితే గ్యారంటీ అంటున్నారు అడ్వైజర్స్ గిన. ఇంకా తర్వాత ఉంటే మన లక్ అన్నట్టు.
ఈ క్షేత్రాన్ని సందర్శించిన వారు దానిమ్మ పండు రంగు, పరిమాణాన్ని చూసి ముగ్ధులైపోతున్నారు.
నల్గొండ జిల్లాలో బత్తాయి తోటలే ఉంటాయని తెలుసు, దానిమ్మ తోటలు కూడా ఉన్నాయని తెలుసుకొని మేము చూడడానికి వచ్చాము. అసలు చూసి ఎంతో తెలియని అనుభూతికి లోనయ్యాము. ఆ చెట్ల కాయలు చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది. చాలా అందంగా ఉన్నాయి చెట్లు. ఇంట్లో ఒక దానిమ్మ చెట్టు పెడితే ఇలాంటి కాయలు ఎప్పుడు చూడలేదు నేను ఇంతవరకు. చూడడానికైతే చాలా ఆరోగ్యంగా అనిపిస్తున్నాయి కాయలు. కానీ ఇక్కడ ఈ కాయల్ని చూస్తుంటే ఎక్కడి నుంచో తెప్పించుకోవాల్సిన అవసరం లేదనిపిస్తుంది. నల్గొండ జిల్లా పరంగా కూడా చాలా ఆరోగ్యంగా చాలా పెద్ద పెద్దగా అనిపిస్తున్నాయి. ప్రభుత్వ పరంగా ఏమైనా సాయం చేయగలిగితే చాలా లాభాలు పొందొచ్చు అని అనిపిస్తుంది ఈ తోటను చూస్తుంటే.
నల్గొండ జిల్లాలో దానిమ్మ సాగు సాధ్యమేనంటున్న సాగుదారులు ప్రభుత్వం రాయితీలతో ప్రోత్సహిస్తే బత్తాయికి ఇదే ప్రత్యామ్నాయం అంటున్నారా రైతులు.
అత్యాధునికంగా అంటే ఒకటి లైట్ ట్రాప్స్, ఒకటి తల్లి పురుగును చంపడానికి మనకు ఏంటంటే మెయిన్ గుడ్ల ద్వారానే పురుగు వస్తుంది. ఏ క్రిమి కీటకాలైనా కూడా పురుగు కావాలంటే మనకు గుడ్లు పెడతాయి. ఇది లైట్ ట్రాప్స్ వల్ల ఏంటంటే తల్లి పురుగు చనిపోతుంది. అది నైట్ టైంలో అటాక్ అవుతుంది. దాన్ని నివారించాం కాబట్టి కొంచెం చీడపీడలు కూడా తగ్గినట్టు మాకు తెలుస్తుంది. రామచిలుకలు అంటే వలలు కట్టినాము. ఇంకా దాన్ని ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. చుట్టూ వల వేసి దాంతో.
నిత్య పర్యవేక్షణ, మెరుగైన యాజమాన్య చర్యలు పాటిస్తే దానిమ్మ సిరులు కురిపించడం ఖాయం. పండు నాణ్యతపైనే మన లాభాలు ఆధారపడి ఉంటాయన్నది లబ్ధిదారుల సూచన.
కరువు కోనలో సిరుల సాగు చేస్తూ నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నారు గీతారెడ్డి దంపతులు. బత్తాయి తోటలకు మాత్రమే ప్రాధాన్యం ఉన్నటువంటి నల్గొండ జిల్లాలో దానిమ్మ లాంటి వాణిజ్య పంటలను కూడా అధిక దిగుబడితో అధిక లాభాలతో సాగు చేయొచ్చని నిరూపించారు. అయితే ప్రభుత్వం నుంచి సరైనటువంటి ప్రోత్సాహకాలు, సరైనటువంటి సహకారం అందిస్తే నల్గొండ జిల్లాలో దానిమ్మ సాగు మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ దిశగా ప్రభుత్వం చర్యలు చేపడితే కరువు కోరల్లో చిక్కుకున్నటువంటి నల్గొండ జిల్లాకు కాస్త ఆదరువు లభించనుంది. కెమెరామెన్ జనార్దన్తో స్వామి కిరణ్, ETV news, Nalgonda.